శ్రీ బెజవాడ కనకదుర్గమ్మ శ్రీమాత్రే నమః. ఓం దుమ్ దుర్గాయై నమః. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మ, మనమ్ములను నుండెడి అమ్మ, దుర్గమ్మ మాయమ్మ, కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఆంధ్రుల ఇలవేల్పు సాక్షాత్తు ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ కనకదుర్గమ్మ తల్లికి శిరస్సు వంచి మనసారా నమస్కారము తెలియజేస్తున్నాను. దేవీ శరన్నవరాత్రులు శక్తి మేరకు ఉన్న దాంట్లోనే సింపుల్గా అమ్మవారి ఆరాధన చేసుకోవడం కోసం మొదలుపెట్టాను. అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ అమ్మవారి ధ్యాసలో ఈ 9 రోజుల పాటు సాత్వికంగా అమ్మనే ధ్యానించాలని సంకల్పం చేసుకున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ బెజవాడ కనకదుర్గమ్మను మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. ఈ దసరా నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని సాత్వికంగా నాకు ఉన్న దాంట్లోనే శక్తి మేరకు పూజ చేసుకోవాలి అని సంకల్పం చేసుకుని అమ్మవారి పూజ అనేది మొదలుపెట్టాను. అందులో అమ్మవారి పూజ అంటే మనందరికీ తెలిసిన విషయమే. చక్కగా ఇల్లు నీట్గా శుభ్రంగా ఉంచుకొని, కుదిరితే వేపాకు అలాగే మామిడి తోరణాలతో గుమ్మాలను చక్కగా అలంకరించుకొని ఉభయ సంధ్యలలో అమ్మవారి పూజ చేసుకోవడము, అలాగే అమ్మవారి పారాయణాన్ని ఎక్కువగా చేసుకుంటే చాలా మంచిది. అలాగే కుంకుమార్చన చేసుకుంటే ఇంకా మంచిది. నేను ఎలా పూజను ఈ నవరాత్రులలో ఆచరిస్తున్నాను అనేది ఈ వీడియోలో మీకు అందరికీ తెలియజేస్తాను. ముందుగా అమ్మవారికి సంకల్పం చేసుకోవాలండి. నేను ఎలాంటి పూజా విధానాన్ని ఆచరిస్తున్నాను, అలాగే ఎలా అమ్మవారిని సేవిస్తాను అని ముందుగా అమ్మవారికి చెప్పుకోవాలి. అమ్మా, నేను ఈ 9 రోజులు నియమనిష్టలతోటి నేను సాధారణంగా నిత్య దీపాన్ని వెలిగించుకోవాలి అని ముందుగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారికి శుభ్రంగా అన్ని వస్తువుల్ని సమకూర్చుకున్నాను. ఏ స్థానములో అయితే అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటామో ఆ స్థానములో గంగాజలముతో కానీ, లేదా పసుపుతో కానీ, లేదా గోమూత్రముతో కానీ, లేదా గోవు పేడతో కానీ చక్కగా అలికి ముగ్గులు వేసి పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీఠము పైన కూడా ముగ్గు వేసి ఆ తర్వాత వస్త్రాన్ని పరుచుకోవాలి. అమ్మవారి ఎక్కడైతే 9 రోజులు పూజలు అందుకుంటారో ఆ ప్రాంతాన్ని చక్కగా సువాసనాభరితముతో అమ్మవారికి అలంకరణ అనేది చేసుకోవాలి. మన శక్తి మేరకు ఎంత కలిగితే అంత చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వస్త్రాన్ని పరిచి చక్కగా అమ్మవారి ప్రతిమను ఏర్పాటు చేసుకోవాలి.
అమ్మవారి ఫోటో ఉన్న అమ్మవారి ఫోటోను కానీ లేదా అమ్మవారి విగ్రహం ఉన్నా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. నేను మొదటిసారిగా బెజవాడ కనకదుర్గం అమ్మవారి చిత్రపటాన్ని తెప్పించుకొని ఇలా చక్కగా అమ్మవారికి గంధము కుంకుమతో అలంకరించి అమ్మవారిని ఏర్పాటు చేసుకుంటున్నాను. చాలా సంవత్సరాల నుంచి నాకు కోరిక ఉండేది, బెజవాడ కనకదుర్గమ్మను ఒక్కసారైనా ఫోటో రూపంలో ఇలా అమ్మను మన ఇంట్లో నిలుపుకొని ఆరాధన చెయ్యాలి అనే కోరిక ఉండేది. నా కోరిక ఇన్నాళ్లకు నెరవేరింది. అలాగే చాలా రోజుల నుంచి కామాక్షి అమ్మ దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని కోరిక ఉండేది. మన మనసులో తీరని కోరికలు ఏమన్నా ఉంటే కామాక్షి అమ్మ దీపాన్ని వెలిగించుకొని మన కోరిక అమ్మవారికి చెప్పుకుంటే తప్పక నెరవేరుస్తారట. సంకల్పాన్ని ఇవాళ 9 రోజులు ఆవు నేతితో అమ్మవారి దీపారాధన చెయ్యాలి అని సంకల్పం చేసుకుని మొదలు పెడుతున్నాను. ఇలా ఒక ఇత్తడి పాత్ర తీసుకొని ఆ ఇత్తడి పాత్రలో షట్కోణాన్ని వేసి గంధము పసుపుతో కుంకుమతో అలంకరణ చేసి సిద్ధం చేసుకున్నాను. కామాక్షి అమ్మ దీపాన్ని పసుపుతో అలంకరణ చేస్తున్నాను. పసుపులో కాస్త పన్నీర్ను వేసి ఇవాళ అమ్మవారికి ఇలా పసుపుతో అలంకరణ చేసి పూజ అనేది మొదటిసారిగా చేసుకుంటున్నాను. మొదటిసారిగా ఎవరన్నా కామాక్షి అమ్మవారి దీపారాధన చేయాలి అనుకున్నప్పుడు ఇలా పసుపు తోటి అమ్మవారి అలంకరణ చేసుకుంటే చాలా మంచిది. పద్మావతి అమ్మవారి ఆలయంలో ఒక పెద్ద ఆవిడ నాకు చెప్పారనమాట, అమ్మవారికి పసుపు రాసి బొట్టును పెడితే చాలా సంతోషించి సంతృప్తి చెందుతుందట. కాస్తంత పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పిస్తే చాలు, కొండంత వెలుగును మనకు ప్రసాదిస్తుంది అని పెద్దల మాట. ఒరిజినల్ కామాక్షి దీపంలో అమ్మవారు చెరుకు గడను పట్టుకుని లలితా త్రిపుర సుందరీదేవి కంచి కామాక్షి అవతారంలో దర్శనమిస్తారు. చక్కగా కాంచీపురంలో అమ్మవారు ఇదే విధంగా ఉంటారని చెప్తూ ఉంటే అమ్మవారిని ఎప్పుడు దర్శనం చేసుకుంటామా అని మనసు పులకరించిపోతుంది. ఇవాళ ఇన్నాళ్లకు ఈ కోరిక నెరవేరినందుకు అమ్మవారిని కోటి కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అమ్మవారిని అలంకరిస్తూ ఉన్నప్పుడే నాకు చక్కటి భావన కలిగింది. సాక్షాత్తు కంచి కామాక్షి అమ్మవారిని ఇలా అలంకరిస్తున్నానా అనే భావన కలిగింది. ఈ విధంగా పసుపుతో అలాగే కుంకుమతో అమ్మవారిని చక్కగా అలంకరించి ఏర్పాటు చేసుకుంటున్నాను. ముందుగా ఏర్పాటు చేసుకున్న పాత్రలో కాస్త బియ్యాన్ని మనం పోసి అమ్మవారి ప్రతిమను ఇక్కడ ప్రతిష్ఠించుకోవాలి. తర్వాత కొంచెము పసుపు కుంకుమ ఇందులో ఉంచాలి. ఒక 5 రూపాయల కాయిన్ కానీ 10 రూపాయల కాయిన్ కానీ, కుదరకపోతే 1 రూపీ కాయిన్ కానీ ఇలా సిద్ధం చేసుకొని మన మనసులో కోరికను అమ్మవారికి చెప్పుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమను సమర్పించుకోవాలి. ఇవాళ కనకదుర్గ అమ్మవారిని సాక్షాత్తు ఇక్కడ ఆవాహన చేసి పూజ చేసుకుంటున్నాను. లలితా త్రిపుర సుందరీ దేవియే శ్రీ కనకదుర్గ అమ్మవారు అని ఆంధ్రులు కొలుస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, అంటే లక్ష్మి, సరస్వతి, శక్తి మూడు శక్తులు అమ్మవారిలోనే ఉన్నాయని, ఆమె లలితా త్రిపుర సుందరి దేవి అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే అమ్మవారిని ఈ 9 రోజులు ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి ఎటువంటి కష్టాలు ఉండవు. ఈ 9 రోజులు శరదృతువులో ఎవరైతే పూజ చేస్తారో శరదృతువు అంతా కూడాను మంచి జరుగుతుంది అని పెద్దల భావన. అందుకే మనము నిర్మలమైన భక్తితో అమ్మవారి ఆరాధన చేయాలి. అమ్మవారి కామాక్షి దీపంలో ఆవు నేతిని వేసుకుని తామర ఒత్తులతో ఇవాళ దీపారాధన చేస్తున్నాను. మొదటిసారిగా అమ్మవారి దీపాన్ని ప్రతిష్ఠించుకుంటున్నాను గనక ఈ 9 రోజుల పాటు ఆవునేతి దీపాన్నే వెలిగించుకోవాలి అని నిర్ణయించుకున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం జ్యోతి పరబ్రహ్మస్వరూపిణ్యే నమః. చక్కగా దీపాన్ని వెలిగించుకొని అగరబత్తులు ధూపాన్ని చూపించి అమ్మవారికి స్వామివార్లకు అందరికీ ఆహ్వానం పలికాను. మంగళకరమైన దీపానికి 4 అక్షింతల్ని సమర్పించి దీపానికి అమ్మవారికి నమస్కారం తెలియజేసుకోవాలి. మొదటిసారిగా మహాగణపతి పూజ అనేది చేసుకోవాలి. ముందుగా పంచపాత్రలు 2 ఏర్పాటు చేసుకొని షోడశ ఉపచారాలకు దేవతలకి ఒక పాత్ర, మనము ఆచమనం చేసుకోవడానికి ఒక పాత్రను ఏర్పాటు చేసుకొని సంకల్పాన్ని ఇప్పుడే చెప్పుకొని మనము అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి. ముందుగా మహాగణపతి పూజకు ఇలా అన్నీ సిద్ధం చేసుకొని సంకల్పం చేసుకొని సంప్రోక్షణ చేసుకోవాలి. మన పైన, దేవతల పైన, పూజా సామాగ్రి పైన ఇలా పుండరీకాక్ష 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 అని 3 సార్లు సంప్రోక్షణ చేసుకోవాలి. ఆ తర్వాత మహాగణపతికి పంచోపచార పూజ అనేది నిర్వహించుకుంటున్నాను. గణపతికి అక్షింతలు వేసి నమస్కారం తెలియజేసుకొని ధూపదీప నైవేద్య నీరాజనాన్ని సమర్పించాలి. కుదిరితే స్వామివారికి అరటిపళ్ళను కానీ బెల్లాన్ని కానీ నివేదన చేస్తే సరిపోతుంది. తర్వాత గణపతి దగ్గర అక్షింతల్ని తల మీద చల్లుకొని అమ్మవారి పూజ అనేది నిర్వహించాలి. అమ్మవారిని కూడా ఇవాళ రోజున మొదటి రోజు షోడశ ఉపచారాలతోటి అమ్మను పూజించాలి. అమ్మవారికి చక్కగా అభిషేకాన్ని నిర్వహించాలి. నేను అవన్నీ ఈ వీడియోలో చూపించట్లేదండి. నేను ప్రతిసారి అమ్మవారి అభిషేకము, షోడశ ఉపచారాలు చూపిస్తూనే వచ్చాను గనక ఇవాళ అమ్మవారికి కుంకుమార్చన చేసుకునే విధానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. లలిత అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకున్నాను కదా, ఇక్కడ శ్రీచక్రం ఉంటుంది. ఆ శ్రీచక్రం మీదనే ఇలా గోముద్ర వేసుకొని ముందుగా అమ్మవారికి పసుపుతోటి అర్చన చేసుకోవాలి. తర్వాత కుంకుమతో అర్చన చేసుకోవాలి. గోముద్ర అంటే చూపుడు వేలు, చిటికెన వేలు బయటికి ఉంటుంది. బొటన వేలు మధ్య 2 వేలు తోటి కుంకుమ అనేది తీసుకొని అమ్మవారికి లలిత సహస్రనామాన్ని చదువుతూ ఇలా కుంకుమ అనేది సమర్పించాలి. ఇలా గోముద్ర లేదా మురుగముద్ర అని కూడా అంటారనమాట. ఇలా ముద్రను వేసి అమ్మవారికి కుంకుమను సమర్పించే విధానాన్ని, ఇలా అమ్మవారికి కుంకుమను సమర్పించడం వల్ల మనలోని అనాహత చక్రము యాక్టివేట్ అయ్యి ఆ శబ్దాన్ని వినగలిగే శక్తి మనకు అమ్మవారు ప్రసాదిస్తారట. అందుకే కుంకుమార్చనకు చాలా విశేషం ఉందండి. లలిత సహస్రనామం పూర్తిగా చదివేంత వరకు కుంకుమార్చన చేసే శక్తి లేని వారు కనీసం 11 మార్లు అమ్మవారి దగ్గర కుంకుమను సమర్పించి తర్వాత లలిత సహస్రనామం పారాయణం చేయవచ్చు. చాలా మందికి సందేహాలుండవచ్చు, లలిత సహస్రనామం చదవాలి, ఖడ్గమాల చదవాలి, కనకధార చదవాలి అని. ఇవన్నీ ఒక్కసారి కుంకుమార్చన చేసి ఆ తర్వాత అమ్మవారి దగ్గర కూర్చొని ఈ పారాయణ మొత్తం చేసుకోవాలండి. అలా చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ విధంగా స్తోత్ర పారాయణాలు అన్నీ పూర్తి చేసుకొని అమ్మవారికి ప్రసాదాన్ని నివేదన చేస్తున్నాను. ప్రసాదాన్ని నివేదన చేసిన తర్వాత కర్పూర నీరాజనాన్ని కూడా సమర్పించాలి. అమ్మవారికి కుదిరితే పంచహారతి ఇవ్వాలి. అమ్మవారికి తాంబూలాన్ని కూడా సమర్పించాలి. మన శక్తి కొలది ఏమిచ్చినా అమ్మవారు సంతోషంగా స్వీకరించి మనల్ని అనుగ్రహిస్తారండి. సింపుల్గా ఇదే విధంగా 9 రోజులు పూజ అనేది నిర్వహించుకోవటానికి సంకల్పం చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర అంత సమయం లేదు అనుకుంటే ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ ఏదో ఒక సమయాన్ని కేటాయించుకొని అమ్మవారి దగ్గర కూర్చొని ఇది పారాయణం చేస్తే చాలా చాలా మంచిది. అమ్మవారి నామాన్ని జపించడం, పారాయణం చేయడమే ఈ 9 రోజుల నియమాలు పెట్టుకుంటే చాలా సింపుల్గా పూజ చేసుకోవచ్చండి. ఎలాంటి ఆర్భాటం లేకుండా, ఎలాంటి హంగు లేకుండా, ఎలాంటి డెకరేషన్స్ లేకుండా సింపుల్గా మన ఇంట్లో మన పూజా మందిరంలో చేసుకున్నట్లే అమ్మవారి 9 రోజుల పూజా విధానాన్ని ఆచరించవచ్చండి. ఇక నియమాలకు వస్తే సాత్విక ఆహారము, తక్కువ మాట్లాడడము, అమ్మవారి ధ్యాసలోనే ఉండడము, అమ్మవారి నామాన్ని ప్రతినిత్యము జపిస్తూ ఉండడము, ఉభయ సంధ్యలలో అమ్మవారి ఆరాధన అర్చనలు చేసుకుంటూ ఉండడము, ఇవేనండి నా నియమాలు 9 రోజులు. మొదటి 3 రోజులు అమ్మవారు శక్తి స్వరూపిణిగా, రెండవ 3 రోజులు అమ్మవారు మహాలక్ష్మిగా, మూడవ 3 రోజులు అమ్మవారు శ్రీ మహాసరస్వతిగా అమ్మవారిని సేవించుకుంటాను. ఆఖరి 3 రోజులు చాలా విశేషమైనవి. దుర్గాష్టమి, మహర్నవమి, అలాగే విజయదశమి. ఈ 3 రోజులు చాలా విశేషంగా అమ్మవారిని అర్చించాలి. ఇదండి ఇవాళటి వీడియోలో అమ్మవారికి ఈ 9 రోజుల పాటు సింపుల్గా ఉన్న దాంట్లోనే శక్తి మేరకు అమ్మవారికి పూజా విధానాన్ని నేను ఎలా ఆచరించాను అనేది మీ అందరికీ నేను షేర్ చేశాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ లలితా త్రిపుర సుందరి అనుగ్రహం మనందరిపై ఉండాలని, అమ్మవారి చల్లని చూపులతోటి మనమందరము ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగి అమ్మవారి పాదాల చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 9 రోజులు ఇలా నియమనిష్టలతోటి అమ్మవారి ఆరాధన చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం మనకు తప్పక కలుగుతుంది. వీడియో గనక నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. మీరు హ్యాపీగా వీడియో అనేది చూడవచ్చు. అలాగే మీరందరూ కూడా నవరాత్రుల పూజలు ఎలా జరుపుకుంటున్నారు అనేది నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ రూపంలో మీ అందరికీ నేను చేసుకుంటున్న పూజా విధానము, అలాగే కుంకుమార్చన, విశేష పూజలు ఎలా చేసుకోవాలి, ఏ రోజు ఏ పూజ చేసుకోవాలి అనేది కొంచెంగా వీడియోస్ షేర్ చేస్తూ వస్తున్నానండి. అందుకే లాంగ్ వీడియోస్ అనేది షేర్ చేయలేదన్నమాట. నెక్స్ట్ ఏ వీడియో నేను పోస్ట్ చేసినా మీ అందరికీ షేర్ చేస్తాను. ఈ రోజుటికైతే ఇదేనండి. మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. ఆ కనకదుర్గమ్మ ఆశీర్వాదం వల్ల మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।